Hi, vlog number three I guess. Same hair, same face, నిద్ర ముఖం, సేమ్ అదే పఫీనెస్ ఐస్ కింద. అసలు అసలు నిద్ర వస్తుంది ఫ్రెండ్స్, ఓవర్ స్లీప్ అయిపోతుంది. ఇక అయినా కళ్ళ చూడు ఎట్లా ఇది అయిపోతుందో. చల్ కానీ చెక్ చేసుకోండి మన first I mean body check చేస్తా ఈరోజు బ్యాక్ డే. మమ్మల్ని దెంగేద్దాం, ఫుల్ జోష్ ఉన్నా. Let's go. కొన్ని క్లిప్స్ పెడితే చూసుకోండి. యో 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 అది అమ్మాయి ఏంద్రా ఇది. యా సో చూడొచ్చు, స్వెట్ స్వెట్ అయిపోయినా టీ షర్ట్ ఇప్పుతా ఇప్పుడే. కానీ రెండు మూడు క్లిప్స్ ఇది చేసిన బాయ్స్, ఎక్కువ క్లిప్స్ చేయబుద్ధి కాలే, ఎందుకంటే బ్యాక్ నాకు ఎందుకో నచ్చదు. ఎక్కువ హెవీ చేసేస్తా ఇక నాకు ఒక సెట్ హెవీ చేసేస్తే కదా ఇక ఎనర్జీ వెళ్ళిపోతుంది, మళ్ళీ చేయబుద్ధి కాదు. అండ్ రెండు మూడు క్లిప్స్ ఏమో యాడ్ చేసిన. And I have my new pair of sneakers here, the Souled Store. Open చేస్తాను నేను, జిమ్లో ఓపెన్ చేసిన, చూపిస్తాను మీకు. ఫ్యాన్ అయిపోతా ఫ్రెండ్స్. సోల్డ్ స్టోర్ ప్రమోషన్ ఏం కాదు కానీ జస్ట్ చూడండి బాగుంటాయి కలెక్షన్స్ మాత్రం, చుమ్మేశ్వరి కలెక్షన్స్ బాయ్. డ్రాప్ గాడ్, నేను జిమ్ పోయేటప్పుడు వస్తే ఏమవుతుందిరా ఆయనకి? వడ్డా మన కోసం వెయిట్ చేసుకుంటా కూర్చోవాలి కోసం. ఎట్లుంది జీరో కోక్? అరే నాకేం నచ్చలేదు జీరో కోక్ ఇది.
బాగుందా? ఇది వేరే ఉంది, ఇది వేరే ఉంది.
డి డిమార్ట్ ముడ్డలాగానే ఉంది నిజంగా, నిజంగానే బాగాలేదు బ్రో ఇది. మన అప్పుడు తాగింది దాంట్లో బాగుంది. ఇదిగో ఫ్రెండ్స్, అమ్మా నిద్ర బాబు. అసలు డ్రెస్ ఇది అంటే షూస్ అంటే డేంజర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది బాక్స్, అరే క్రాస్ చూపిస్తున్నా, ఇది బాక్స్ అంటే దీనికోసం ఎంత ఖర్చు పెట్టినా ఓకే ఫ్రెండ్స్. మీరు ఏమున్నదిరా, made by humans, worn by super heroes. ఏందో ఇవన్నీ ఇవన్నీ మనకు సంబంధం లేదు, ఏందో నార్మల్లే. The sold store అంట. ఓకే ఓపెన్ చేద్దాం.
బా, ఇది కూడా బాగుంది. ఇదేందేమో వచ్చిండు. Hi hi Rohin this side from the Soul Store, just wanted to thank you for being part of our journey. Your orders keeps us going. Wow bro, thank you Rohin. అరే ఇదేంది పక్కజర్, ఇదేంది? Ninety nine percent ninety nine percent people don't know this, but you are about to something అవసరం అవుతుంది ఏమో స్కాన్ చేయండి ఒకసారి ఏం లేదు అని. అండ్ ఓకే, ఇది బాగుంది, ఎక్స్ట్రా ఇచ్చిండు. ఇది చూడండి ఫ్రెండ్స్, అస్సలు షూస్ అబ్బా బాబా బాబా అమ్మా, ఇది ఇంతే నా ఫోటో ఎట్లా పడతారు ఇది ఇలా. బా ఏముంది ఫ్రెండ్స్ టెక్స్చర్, కానీ వాటర్లో పోతే మాత్రం ఖరాబ్ అయిపోతుంది పక్క. బాగుంది, మంచిగా స్మూత్గా ఉంది. Wow, okay nice, wow happy. ఇది ప్రైస్ నేను చెప్పాను, మీరు చూసుకోండి price. And thank you for watching this video. Bye bye.